హాయ్ అండి, నమస్తే. Welcome to lucky lakshith channel. ఈరోజు నేను మా పాప బర్త్డే స్పెషల్గా మ్యాంగో కేక్ని అయితే తయారు చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఇంకా ఈజీగా అయిపోయిందండి. మీరు కూడా మ్యాంగో కేక్ తయారు చేసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈజీగా అయిపోతుంది. బర్త్డేలకి, మ్యారేజెస్కి ఇంట్లోనే చక్కగా కేక్ని అయితే ప్రిపేర్ చేసుకుంటాము. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దామా. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు పీలప్ చేసిన మ్యాంగోస్ని వేసుకొని అందులోకి ఒక కప్పు వరకు పంచదారని వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఎక్కడ కూడా ముక్కలు లేకుండా ప్యూరీ లాగా వచ్చింది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి మిక్సీ చేసుకున్న మ్యాంగో ప్యూరీని సగం వరకు వేసుకొని అందులోకి ఒక కప్పు వరకు పౌడర్ షుగర్, ఒక కప్పు వరకు ఆయిల్ని వేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం కలిపేసుకోవాలి. పౌడర్ షుగర్, మ్యాంగో ప్యూరీ ఇంకా ఆయిల్ పూర్తిగా కలిసిపోయిన తర్వాత ఇందులోకి రెండు వందల యాభై గ్రాములు ఒక కప్పు వరకు మైదాని వేసుకున్నాను. ఒక teaspoon baking powder, half teaspoon baking soda, half teaspoon vanilla essence వేసుకున్నాను. ఇక్కడ మ్యాంగో ఎసెన్స్ దొరికినా కూడా వేసుకోవచ్చండి. మాకైతే ఇక్కడ అవైలబుల్గా ఉండదు, అందుకని నేను వెనీలా ఎసెన్స్ వేసుకున్నాను. ఇప్పుడు వీటినైతే మొత్తం కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కొద్ది కొద్దిగా పాలను వేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే కలిపేసుకోవాలి. ఇలా కలుపుకునే ప్రాసెస్లో నాకైతే హాఫ్ కప్ వరకు మిల్క్ అయితే యాడ్ అయ్యాయండి. మిల్క్ కూడా కాచి చల్లార్చినవే వేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం వేసే మ్యాంగో ప్యూరీ కలర్ సరిపోదు కనుక ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకున్నాను. దీన్ని మొత్తం కలిసిపోయేంత వరకు కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టుకొని ఇప్పుడు కేక్ ఏ బౌల్లో చేసుకుంటాం అనుకుంటున్నామో ఆ బౌల్ తీసుకొని అందులోకి బటర్ పేపర్ని పెట్టుకోవాలి. నేను ఇక్కడ రౌండ్ బౌల్ తీసుకున్నానండి. కేక్ రౌండ్గా చేసుకుందాం అనేసి రౌండ్గా బటర్ పేపర్ని కట్ చేసుకొని కేక్ బౌల్లో పెట్టేసి ఇంకా కింద పైన ఇంకా సైడ్లు ఆయిల్ అయితే అప్లై చేసేసాను. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న కేక్ మిశ్రమాన్ని అయితే వేసుకొని టూ టైమ్స్ అయితే ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకొని నేను స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అది ఒక ఫైవ్ మినిట్స్ ప్రీహీట్ చేసుకున్నాను. ప్రీహీట్ చేసుకున్న తర్వాత అందులోకి కేక్ బౌల్ని అయితే పెట్టాను. ఇలా పెట్టేసిన తర్వాత half an hour medium low to medium ఫ్లేమ్లో ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. కేక్ కుక్ అయ్యేలోపు వేరొక బాండి తీసుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోరు, ఒక table spoon sugar powder add చేసుకొని హాఫ్ కప్ వరకు నీళ్ళను వేసుకొని ఎక్కడా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మిగిలిన మ్యాంగో ప్యూరీని యాడ్ చేసుకొని దీన్ని కూడా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాతే స్టవ్ పైన పెట్టేసి కుక్ చేసుకోవాలి. లేదంటే కార్న్ఫ్లోర్ వలన ఉండలు కట్టే అవకాశం ఉంటుందండి. అందుకనేసే ఇలా ఉడికించుకునేటప్పుడే ఇందులో కూడా కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని మొత్తం కలిపేసి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత చూడండి ప్యూరీ లాగా అయింది. ఇలాంటప్పుడు స్టవ్ బంద్ చేసి ఇది పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని ఇందులోకి నేను ఫ్రెష్ క్రీమ్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఎందుకంటే మాకు ఇక్కడ విప్పింగ్ క్రీమ్ దొరకదు. నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను మీకు. ఆన్లైన్లో తీసుకుందామంటే విప్పింగ్ పౌడర్ దొరుకుతుంది కానీ క్రీమ్ దొరకట్లేదు. చాలాసార్లు సెర్చ్ చేశాను కానీ అందుకనేసే ఫ్రెష్ క్రీమే తీసుకున్నాను. విప్పింగ్ పౌడర్తో నాకు పర్ఫెక్ట్గా రాలేదండి విప్పింగ్ క్రీము. అందుకనేసి మళ్ళీ ఫ్రెష్ క్రీమ్తోనే నేను ఇక్కడ క్రీమ్ అయితే తయారు చేసుకుంటున్నాను. ఇందులో కొద్ది కొద్దిగా పౌడర్ షుగర్ యాడ్ చేసుకొని విప్పింగ్ క్రీమ్ తయారు చేసుకున్నాను. ఈ రెండు అయ్యేలోపు నాకు కేక్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. చూడండి, ఇప్పుడు దీన్ని తీసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాతే బౌల్లోంచి కేకు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ కేక్ వచ్చేసిన తర్వాత ఇందులోన నేను ముందుగా వేసుకున్న బటర్ పేపర్ని అయితే రిమూవ్ చేసేయాలి. ఇలా రిమూవ్ చేసిన తర్వాత కేక్ని చూడండి, రెండు పక్కల ఎంత ప్లఫీగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట కేకు. ఇప్పుడు కేక్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు పైన అప్పుగా ఉంది కదండి, అలా ఉన్నదంటే కేక్ పర్ఫెక్ట్గా డెకరేషన్ చేసుకోలేము. అందుకనేసే నేను పైన లేయర్ అంతా చాక్తో కట్ చేసి రిమూవ్ చేసేస్తున్నాను. ఇలా రిమూవ్ చేసిన తర్వాత ఈ కేక్ని టూ లేయర్స్గా నేను చేసుకోవాలనుకుంటున్నాను. అందుకని చాక్తో కట్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందా లేదా అని ఇలా దారం పెట్టేసి దారంతో కట్ చేసామనుకోండి, మనకి ఈవెన్గా కట్ అవుతుందన్నమాట. చూడండి, నాకైతే కరెక్ట్గా వచ్చేసాయి టూ స్లైసెస్. ఇప్పుడు వేరొక ప్లేటు రివర్స్లో పెట్టేసి దానిపైన ఈ ఫ్రెష్ క్రీమ్ పెట్టేసి దానిపైన ఫస్ట్ లేయర్ అయితే పెట్టుకున్నాను కేకు. వాటిపైన షుగర్ వాటర్ని అయితే వేసుకున్నాను. పూర్తిగా కేక్ పైన షుగర్ వాటర్ మొత్తం వేసేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మళ్ళీ ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకొని కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన కూడా మ్యాంగో ప్యూరీని మనం ముందుగా చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మ్యాంగో ప్యూరీని అయితే దీనిపైన వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకొక లేయర్ కేక్ని కూడా పైన పెట్టేసుకుని సేమ్ షుగర్ వాటర్ని అయితే మొత్తం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన మళ్ళీ ఫ్రెష్ క్రీమ్ని మొత్తం వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ ఫ్రెష్ క్రీమ్ని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. సైడ్లు ఇంకా పైన రౌండ్కి నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇది మాత్రం చాలా కష్టము. కేక్ చేసిన వాళ్ళు చిటికలో చేస్తారు కానీ మనమైతే చేయడం కొద్దిగా కష్టమేని. రౌండ్గా రావాలి, మొత్తం స్ప్రెడ్ చేయాలి కదా. ఇలా నేనైతే మొత్తం స్ప్రెడ్ చేసేసాను. చేశాను కానీ కొద్దిగా కష్టంగానే అనిపించింది. ఇలా చేసుకున్న తర్వాత మొత్తం సాఫ్ట్గా చేసేయాలి. ఇలా సాఫ్ట్గా చేసేసిన తర్వాత ఇంకా సైడ్లు కూడా సాఫ్ట్గా చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా మొత్తం కేక్ చేసుకొని దీనిపైన మళ్ళీ కార్న్ఫ్లోర్ మ్యాంగో ప్యూరీని అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా డెకరేషన్ చేసుకుంటాననేసి స్పూన్తో వేసాను. అది ఇంకా జెల్లీలాగా జారిపోతుందనేసి నార్మల్గా ఇలాగా స్పూన్తోనే వేసేసి స్ప్రెడ్ చేసేసాను నాలుగు పక్కల. ఇలా నాలుగు పక్కల వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన విప్పింగ్ క్రీమ్, అదేనండి ఫ్రెష్ క్రీమ్ ఉంది కదా, దాన్ని అయితే ఒక డెకరేషన్ ఫ్లవర్ లాగా చేసుకొని వేసుకుందాం అనేసి ఇందులో వేసుకొని ఓ ఫ్లవర్స్ లాగా పెట్టుకున్నాను అనమాట. ఇలా ఫ్లవర్స్ లాగా పెట్టుకొని వీటిపైన నేనైతే స్ట్రాబెర్రీస్ పెట్టుకున్నాను. లేదు అంటే జెమ్స్ కానీ లేకపోతే చాక్లెట్ చిప్స్ కానీ ఏవైనా పెట్టుకొని డెకరేట్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే మా పాప బర్త్డే అని ఫస్ట్ టైం ఇలా హ్యాపీ బర్త్డే ప్రణవి అనేసి రాశానండి. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది కేక్. మొత్తానికి ఈ లెటర్స్ రాయడమే నాకు చాలా హ్యాపీ అనిపించింది. మొత్తానికి కేక్ అయితే రెడీ అయిపోయిందండి. మా పాప బర్త్డేకి మ్యాంగో కేక్ని అయితే ప్రిపేర్ చేశాను. చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్.